నల్గొండలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో మూడేళ్ల బాలుణ్ణి దుండగులు కిడ్నాప్ చేశారు. ఈ నెల నాలుగున మధ్యాహ్న సమయంలో ఈ ఘటన జరిగింది. బాధితుల ఫిర్యాదుతో పోలీసులు విచారణ చేపట్టారు. గత మూడేళ్లుగా ఆసుపత్రి ఆవరణలోనే బాధిత కుటుంబ నివాసం ఉంటోంది. సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా పోలీసులు విచారణ చేస్తున్నారు. సో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి చంద్రశేఖర్ మనకు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. చంద్రశేఖర్, మనం అక్కడ సీసీ ఫుటేజ్ లో కూడా గమనించవచ్చు ఆ త్రీ ఇయర్స్ కిడ్నీ ఒక అతను ఎత్తుకుపోతున్నటువంటి దృశ్యాలు. ఆ మనిషి ఎవరు అనేది ప్రజెంట్ ఐడెంటిఫై ఐడెంటి ఐడెంటిఫై చేశారా? ప్రజెంట్ ఏ పోలీసుల దర్యాప్తు ఏ రకంగా కొనసాగుతోంది?
సంధ్య, నల్గొండ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి జనరల్ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో ఈ ఘటన చోటు చేసుకుంది. నాలుగవ తేదీ మధ్యాహ్నం సమయంలో ఒక బాలుడిని, మూడేళ్ల బాలుడిని ఒక గుర్తులేని వ్యక్తి తీసుకెళ్తున్న ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా మనం చూడవచ్చు. అయితే ఈ బాధిత కుటుంబం హాస్పిటల్లోనే ఉంటుంది. ఇటు అనారోగ్యం, భర్తకు అనారోగ్యం ఉండటంతో హాస్పిటల్కి వచ్చి వాళ్ళకి ఎవరు అంటే కుటుంబాల సపోర్ట్ లేకపోవడంతో వాళ్ళు చాలా కాలంగా ఇటు హాస్పిటల్ ఆవరణలోనే ప్రస్తుతం కొంత నిర్మాణాలు జరుగుతున్నాయి. ఆ నిర్మాణ ప్రాంతంలో నివాసం ఉన్నట్టు తెలుస్తా ఉంది. అయితే ఆ నాలుగో తేదీ మధ్యాహ్నం సమయంలో ఈ బాలుడు మిస్ కావడంతో వాళ్ళంతా కూడా వెతకటం, అదేవిధంగా హాస్పిటల్ ఎక్కడైనా తప్పిపోయాడని చెప్పి వెతుక్కుంటూ ఉన్నారు. నిన్న ఆ పోలీసులకు కంప్లైంట్ చేసినట్టు తెలుస్తా ఉంది. కంప్లైంట్ చేసిన వెంటనే పోలీసులు అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలు ఆ ఫుటేజ్ పరిశీలించిన సందర్భంలో ఒక వ్యక్తి ఆ బాలుడిని తీసుకొని వెళ్తున్న దృశ్యాలు ఆ పోలీసులు గుర్తించారు. ఆ సీసీ ఫుటేజ్ ఆధారంగా ప్రస్తుతం అయితే ఇప్పటికిటు పోలీసులు అన్ని ఆ పరిధిలోనే ఉన్నటువంటి జిల్లా పరిధిలోనే, అదేవిధంగా వాళ్ళకి సంబంధించి అన్ని ఆ పోలీస్ స్టేషన్ లో కూడా సమాచారం పంపారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా ఆ వ్యక్తి ఫోటోని తీసి పంపి ఇతన్ని ఆచూకీ లభ్య కనుగొనాలని చెప్పి, అదేవిధంగా ఇప్పటికి పబ్లిక్ సంబంధించి కూడా ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. ఈ వ్యక్తి ఇట్లా ఒక బాబుని కిడ్నాప్ చేశారు కాబట్టి ఎవరైనా ఈ వ్యక్తిని గుర్తుపడితే పోలీసులకు సమాచారం అని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఇప్పటికిటు బాధితుల కుటుంబం అయితే తమకు బాబుని గుర్తించి తమకు అప్పగించాలని చెప్పి వాళ్ళు వేడుకుంటున్నారు. వాళ్ళ తరఫున ఎవరూ లేరు, ఆ బాబుని ఎట్లయినా మాకు అప్పగించాలని చెప్పి పోలీసులు విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది.
రైట్ చంద్రశేఖర్.